కొండయ్య అలాగే వాళ్ళ నాన్న వీరయ్య ఇద్దరూ కూడా పట్టణానికి వెళ్ళి కూరగాయల షాప్ పెట్టుకోవడం కోసమని ప్లేస్ని అయితే వెతుకుతూ ఉంటారు. ఇలా ఇద్దరూ కలిసి ఎంత వెతికినా కూడా వాళ్ళ దగ్గరున్న డబ్బులకు సరిపోయే ప్లేస్ మాత్రం దొరకట్లేదు. ఇలా ఉదయం నుండి సాయంత్రం వరకు వెతుకుతూనే ఉంటారు. అయినా కూడా వాళ్ళ బడ్జెట్లో మాత్రము వాళ్ళకి కావాల్సిన ప్లేస్ అయితే దొరకట్లేదు. ఇలా తిరిగి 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 కొండయ్య వీరయ్య అయితే చాలా అలసిపోతారు. ఇక ఈ రోజుకి ఈ తిరగడం చాలు అని కొండయ్య వాళ్ళ నాన్నకి చెప్పి ఆ దగ్గరలో ఉన్న బస్టాండ్లో అయితే పక్కనున్న హోటల్లో డిన్నర్ చేసి ఆ రోజు ఆ బస్టాండ్లో అయితే ఇద్దరూ పడుకుంటారు. ఇక తర్వాత మరుసటి రోజు ఉదయం లేచి మళ్ళీ తిరిగి మనకు కావాల్సిన షాప్ దొరికేంత వరకు వెతుకుదాము అని కొండయ్య వాళ్ళ నాన్నకైతే చెబుతాడు.
ఇక
భాగ్యము ఉదయాన్నే లేచి తన ముద్దుల మనవడికి బాడీ మసాజ్ చేసి అలాగే స్నానం కూడా పోస్తుంది. ఇలా మనవడికి స్నానం పోస్తూ భాగ్యం చాలా మురిసిపోతుంది. నా వారసుడు, నా ఇంటి పేరు నిలబెట్టడానికి పుట్టావురా నువ్వు అని ఆ బాబుని పట్టుకొని చాలా మురిసిపోతుంది. ఇక తర్వాత భాగ్యం అయితే పక్కనే ఉన్న శారదతో మాట్లాడుతూ, ఏమే శారద, ఆ దుర్గా ఏంటే కనపడట్లేదు, ఉదయం నుండి కూడా నువ్వే కనిపిస్తున్నావు అని భాగ్యము శారదని అడుగుతుంది. ఇక వెంటనే శారద, అయ్యో దుర్గా ఇంకా లేవలేదా, నైట్ అసలే నాకు బాడీ పెయిన్స్ ఉన్నాయక్క, ఒళ్ళంతా ఎలానో ఉంది అని చెప్పింది పాపం, అలానే పడుకొని ఉందేమో, అత్తయ్య గారు తను ఇంకా పడుకుంది అని తెలిస్తే ఈ వంకతోటి రోజంతా తిడుతూనే ఉంటారు అని దుర్గ గురించి మనసులో తలుసుకొని ఎలాగైనా దుర్గని కాపాడాలి అని, ఆ అత్తయ్య లేచింది అత్తయ్య, కిచెన్లో వంట చేస్తుంది అని అయితే శారద వాళ్ళ అత్తయ్యకి అబద్ధం చెప్పి మరీ దుర్గనైతే కాపాడాలి అనుకుంటుంది. భాగ్యము శారద చెప్పిన మాటల్ని అసలు నమ్మేలా లేదు. దుర్గ లేస్తే అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది కదా, ఈరోజేంటి ఆ దుర్గ నా కంట్లో పడలేదు అని డౌట్గా అయితే దుర్గ ఉన్న రూమ్ సైడ్ వెళుతుంది. ఇక శారద, అయ్యో మా అత్తకి నేను చెప్పింది అబద్ధమని తెలిసిపోయినట్లుంది, ఇప్పుడు దుర్గ పరిస్థితి ఏంటి, పాపం అసలే దుర్గకి ఒంట్లో బాగోట్లేదు సరిగా అని దుర్గ గురించి తలుచుకొని శారద ఒకటే టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక భాగ్యం అయితే దుర్గా పడుకొని ఉన్న రూమ్ దగ్గరికి వెళ్ళి, దుర్గా అమ్మా దుర్గా లేయమ్మా, టీ చేశాను, టిఫిన్ చేశాను, లేవమ్మా, లేచి మొహం కడుక్కొని తినమ్మా అని అయితే చాలా వెటకారంగా దుర్గని నిద్రలేపుతూ ఉంటుంది. ఇలా భాగ్యము ఎంతలా నిద్రలేపుతున్నా కూడా దుర్గా మెలకువ రాకుండా సోయ లేకుండా మరీ నిద్రపోతూ ఉంటుంది. ఇక భాగ్యము, దుర్గా ఒసే దుర్గా లేవవే, టైం చూడు ఎంత అవుతుందో, ఏడు గంటలకా లేస్తావు నువ్వు అని గట్టిగా గదిమే వరకు దుర్గా ఒక్కసారిగా నిద్రలో నుండి అలా ఉలిక్కిపడి, అమ్మో టైం ఏడవుతుందా, ఇంకేమైనా ఉందా, ఏమైంది ఈరోజు నాకు, ఇంతలా పడుకొని నిద్రపోతున్నాను అని వాళ్ళ అత్తయ్యని చూసి ఒక్కసారిగా భయపడి ఉక్కిరి బిక్కిరై మరి అలా పరిగెత్తుకుంటూ కిచెన్లోకి అయితే వెళుతుంది దుర్గా. ఇక దుర్గా కిచెన్లోకి వెళ్ళి అక్కడ ఉన్నవి ఏవో దొరికినవి తీసుకొని హడావిడిగా అయితే వాళ్ళ అత్తయ్యకి టిఫిన్ అయితే రెడీ చేస్తుంది. ఇలా రెడీ చేస్తూ, వామ్మో ఏమైంది నాకు, అసలు ఇంత టైం నిద్రపోయాను నేను, మా అత్తయ్య ఇంక ఈ వంకతోటి ఈ రోజంతా నన్ను తిడుతూనే ఉంటుంది, అయిపోయాను పో ఈరోజు నేనని దుర్గా మనసులో అనుకుంటూ ఉప్మానైతే ప్రిపేర్ చేస్తుంది. ఈ ఉప్మా అయితే తొందరగా చేసేయచ్చు, నేను ఎలాగో లేటుగా లేచాను కదా, ఉప్మా అయితే మా అత్తయ్యకి తొందరగా చేసి పెడితే సరిపోతుందని ఉప్మానైతే చేసి పెడుతుంది వాళ్ళ అత్తయ్య భాగ్యంకి. ఇక వాళ్ళ అత్తయ్య భాగ్యము, ఏంటే దుర్గా ఏం చేసావే టిఫిన్ అని అడగగానే, ఆ అత్తయ్య ఉప్మా చేశాను అత్తయ్య అని చెబుతుంది దుర్గా. ఇక వెంటనే భాగ్యము, ఏంటే దుర్గా అంత నీ ఇష్టానికి అయింది ఇంట్లో పనులన్నీ, రోజు నువ్వు వచ్చి నన్ను అడిగేదానివి టిఫిన్ ఏం చేయాలని, ఈరోజు నీ ఇష్టానికి చేసి పెట్టావంటే ఎవరు తింటారా ఇప్పుడు ఈ ఉప్మా అని అయితే భాగ్యము దుర్గాని ఇష్టం వచ్చినట్లు తిడుతూ ఉంటుంది. ఇక దుర్గా చేసేదేమీ లేక, ఈ ఒక్కరోజు అడ్జస్ట్ అవ్వండి అత్తయ్య గారు, రేపటి నుండి ఇలా జరగకుండా చూసుకుంటాను, అయినా ఇంట్లో సరుకులు కూడా ఏమీ లేవు, అందుకే ఉప్మా చేశాను అని అయితే దుర్గా భాగ్యంకి చెబుతుంది. ఇక భాగ్యము చేసేదేమీ లేక ఆ చేసి పెట్టిన ఉప్మా ప్లేట్ని తీసుకొని అలా బయట కూర్చొని తింటూ ఉండగా పక్కింటి ఆవిడ ఆవిడ అవసరం కోసం ఇంటికొచ్చి, వదినా భాగ్యం వదినా కొంచెం చక్కెర ఉంటే ఇస్తావా అని అడిగి, ఏంటోదినా పొద్దు పొద్దున్నే ఉప్మా తింటున్నావు అని అయితే ఒక మాట అడ్డేస్తుంది.
పక్
ఇక ఈవిడ ఇలా ఈ మాట అడగగానే భాగ్యంకి కోపం వచ్చి, ఏం చేస్తావమ్మా, ఇంట్లో ఇద్దరు కోడలున్నారు, ఒక్కరు కూడా సరిగా పని చేయట్లేదు, పుణ్యం కొద్ది పురుషుడు కర్మ కొద్ది కోడలు దొరికినట్లు అయింది నా పని, చూసావా ఈ టైం దాకా పడుకోనుంది నా కోడలు, ఏడు గంటలకు లేచింది, ఇంకా ఈ టైంలో నాకేం చేసి పెడుతుంది, ఏదో చేసి నా మొహాన్ని పడేసిందిలే అని అయితే భాగ్యము దుర్గకి వినపడేలాగా కోపంగా అయితే ఆ పక్కింటి ఆవిడతో మాట్లాడుతుంది. ఇక మాట్లాడి, అయినా నీ కోడలు ఉన్నారమ్మా, నువ్వు చెప్పిన మాట విని నువ్వు గీసిన గీత దాటకుండా ఉన్నారు, కానీ నా కోడళ్ళైతే నన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు తల్లి, ఎక్కడ దొరికిన సంతనో ఏమో అని భాగ్యము తన కోడలిద్దరి గురించి ఆ పక్కింటి ఆవిడకు చెప్పుకుంటూ తన కోపాన్ని అయితే తీర్చుకుంటూ ఉంటుంది. ఇక భాగ్యము దుర్గని పిలిచి, దుర్గా ఏమే దుర్గా, ఇంట్లో సరుకులు ఏవీ లేవన్నావు కదా, పద బయటికెళ్ళి తీసుకుని వద్దాము అని అయితే భాగ్యము దుర్గని పిలిచి దుర్గా భాగ్యం ఇద్దరూ కూడా రెండు సంచులను పట్టుకొని అలా బయటికైతే వెళ్ళి ఇంట్లో కావాల్సిన సరుకులు కొనడానికి స్టార్ట్ అవుతారు. ఇలా వెళుతూ ఉండగా ఆ వెళ్ళిన చోట అయితే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఈ భాగ్యం ఏం మామూలుది కాదు కదా, ఎప్పుడు చూసినా ఎవరినొకరిని ఆడిపోసుకుంటూ ఉంటుంది కాబట్టి టైం వచ్చినప్పుడల్లా భాగ్యంను కూడా ఆ చుట్టుపక్కల వాళ్ళు ఏదో ఒక మాటని అవమానిస్తూ ఉంటారు.
ఇక
ఆ చుట్టుపక్కల వాళ్ళు భాగ్యం గురించి అయితే ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. చూసారా వదినా, ఇదిగో ఆ పక్కనున్న అమ్మాయే ఆ భాగ్యంకి రెండో కోడలు, మనవడి కోసం కొడుక్కి రెండో పెళ్లి చేసిందే కానీ ఆ వచ్చిన రెండో కోడలికి మాత్రము మనవడు కాదు కదా, అసలు ఓ పిల్ల లేదు జల్ల లేదు, అలా సంవత్సరమైనా కూడా కనీసం ఇప్పటికీ కూడా రెండో కోడలికి కడుపు కూడా పండట్లేదు. ఈ భాగ్యంకి బాగానే అయిందిలేవే, చూసారా లాస్ట్కైతే ఈ భాగ్యంకి మొదటి కోడలే వారసునిచ్చిందే, అసలు ఈ భాగ్యం నోట్లో నోరు పెట్టకూడదే బాబు, అయినా ఆ భాగ్యంతో మనకెందుకు లేవే బాబు అని అయితే ఆ చుట్టుపక్కల వాళ్ళు భాగ్యంకి వినపడి వినపడినట్లుగా మాట్లాడుకుంటూ అలా పక్కకు వెళ్ళిపోతారు.
అయినా
ఇక భాగ్యము ఆ చుట్టుపక్కల వాళ్ళన్న మాటలన్నీ కూడా విని ఇక వాళ్ళకి ఏమీ సమాధానం చెప్పలేక ఆ కోపానంతా కూడా దుర్గ మీద అయితే చూపిస్తుంది. అసలు ఏంటే బాబు నాకు ఈ కర్మ, ఈ దుర్గని ఇంటికి తెచ్చుకున్నప్పటి నుండి కూడా నేను చాలా అవమానాలు పడుతున్నాను. ఫస్ట్ అయితే ఈ దుర్గని దాని పుట్టింటికి పంపించేయాలి. అసలు మొన్న వాళ్ళ అమ్మ వచ్చినప్పుడే దీన్ని నా ఇంటి నుండి పంపించేసింటే నా ఇంటికి పట్టిన దరిద్రం పోయేది. ఇప్పుడు ఈ చుట్టుపక్కల వాళ్ళతోటి పక్కింటి వాళ్ళతోటి నేను ఇప్పుడు మాటలు పడాల్సిన అవసరమే ఉండేది కాదు అని భాగ్యమైతే దుర్గ గురించి తిట్టుకుంటూ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక భాగ్యము దుర్గతోటి, ఏమే దుర్గా, నీ కడుపు చల్లబడ్డదానే, నీతో బయటకు వస్తే చాలే బాబు, ఎవరో ఒకరు ఏదో ఒక మాట నన్ను అంటూనే ఉంటారు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ నన్ను అవమానిస్తూనే ఉంటారు అని భాగ్యము దుర్గాతోటి కోపంగా అంటూ ఇక బయటి నుండి తెచ్చిన సరుకులన్నీ కూడా దుర్గ చేతికిచ్చి, అమ్మ దుర్గా, ఇక చాలే తల్లి, నీ నటన ఆపు, కానీ ఏదో నేను నిన్ను నాలుగు మాటలు అనటము, నువ్వు బాధపడటము, ఇదంతా నా కొడుకు చూసి నేనేదో గయ్యాలి అమ్మనని అనుకోవటము, కొడుకు ఒక పిచ్చి నా కొడుకు, వాడికి నేను నిన్ను అనే మాటలే వినపడతాయి కానీ బయటి వాళ్ళు నన్ను అనే మాటలు, వాళ్ళు నన్ను అవమానించే అవమానాలు వాడికి కనపడవు వినపడవు అని కోపంగా అయితే భాగ్యము దుర్గకి ఆ బయట నుండి తెచ్చిన సరుకులన్నీ కూడా చేతికిచ్చి, పో ఇంట్లో పెట్టుపో, కనీసము ఇప్పుడన్నా నా కడుపు నిండా వండి పెట్టు, నువ్వు ఈ పని కాక ఇంకేం పని చేయగలవులే అని అయితే భాగ్యము దుర్గకి చెబుతుంది.
దుర్ నా
ఇక భాగ్యము ఈ దుర్గని ఎలాగైనా ఇంట్లో నుండి పంపించేయాలి, అప్పుడే నాకు ఈ అవమానాలు ఈ సూటిపోటి మాటలు ఉండవని ఏదో ఒకటి చేసి ఈ దుర్గనైతే ఇంటి నుండి పంపించి వేయాలి, నా కొడుకు నా భర్త ఇంటికి తిరిగొచ్చేలోపే ఈ దుర్గ ఇంట్లో లేకుండా చేయాలి అని భాగ్యము కోపంగా మనసులో ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇక భాగ్యంను చూసిన దుర్గ, మా అత్తయ్య మళ్ళీ ఏదో ప్లాన్ చేస్తుంది, నన్ను మళ్ళీ ఎక్కడో ఇరికించేలా ఉంది అని బాధపడుతూ, అయినా నేను చాలా జాగ్రత్తగా ఉండాలి, మా ఆయన కొండయ్య ఇంటికి తిరిగి వచ్చేంత వరకు కూడా నేను ఎప్పుడూ కూడా మా అత్తతోటి గొడవ పెట్టుకోకూడదు, సైలెంట్గా ఉండి శారదక్క ఎలా అయితే ఎదురు మాట్లాడకుండా ఉంటుందో నేను కూడా అలానే ఉండాలి అని ఆలోచిస్తూ కొండయ్య ఫోటోనైతే అలా చూస్తూ ఉంటుంది. ఇక దుర్గా వాళ్ళ అత్తయ్య ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూనే ఉంది. ఎందుకో మరి మా అత్తయ్య నన్ను చూస్తే చాలు ఎక్కడా లేని కోపము పగను పెంచుకొని మరి నన్ను ఏదో ఒకటి చెయ్యాలి అన్నట్లుగా దీర్ఘంగా అయితే ఆలోచిస్తూ ఉంటుంది. సరేలే, అన్నింటికా దేవుడే ఉన్నాడు, ఏం జరిగినా కూడా నా మంచికే అని దుర్గ అయితే వాళ్ళ అత్తయ్యని అలా దూరం నుండి చూస్తూ, తొందరగా మా ఆయన ఇంటికొస్తే బాగుండు, ఇక్కడంతా నాకు ఏదోలా ఉంది అని అనుకుంటూ ఉంటుంది దుర్గ.
తొందరగా.
ఇక భాగ్యం అయితే ఈ దుర్గని ఇంట్లో నుండి ఎలా పంపించాలి అని మాస్టర్ ప్లాన్ అయితే ఎలా అయినా వెయ్యాలి అని భాగ్యం ఆలోచనలు భాగ్యం. ఇక శారద మాత్రము దుర్గా గురించి ఆలోచిస్తూ, దుర్గ చాలా మారిపోయింది, అసలు మా అత్తయ్యకి ఎదురు సమాధానం కూడా చెప్పట్లేదు, పోనీలే ఇలా అయినా ఉంటే మా అత్తయ్య దుర్గ మీద జాలి చూపిస్తుంది, ఇంకా మా ఆయన అలాగే మా మామయ్య ఇంటికి వచ్చేంత వరకు దుర్గకి నాకు ఈ కష్టాలు తప్పవు, తొందరగా ఆయన ఇంటికి వస్తే బాగుండు, అప్పుడైనా దుర్గ కొంచెం ఆనందంగా ఉంటుంది అని శారద దుర్గ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక తర్వాత భాగ్యం అయితే దుర్గని ఎలా బయటికి పంపాలి, ఏం చేస్తే ఆ దుర్గ నా ఇంటిని వదిలిపెట్టి పుట్టింటికి కంప్లీట్గా వెళ్ళిపోతుంది, ఏదో ఒకటి చేయాలి, ఆ దుర్గను మాత్రం నా ఇంట్లో నేను ఉంచకూడదు, నా కొడుకు నా భర్త వచ్చేలోపే ఈ దుర్గని ఇంట్లో నుండి పంపించి వేయాలి అని చాలా దీర్ఘంగా అయితే భాగ్యము దుర్గని ఎలా పంపించాలి అని ఆలోచిస్తూ ఉంటుంది.
చాలా.
భాగ్యం నిజంగానే దుర్గని ఇంటి నుండి బయటికి తరిమివేస్తుందా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. Thank you for watching.